పది లక్షల కోట్లతో రహదారుల అభివృద్ధి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ వెల్లడి. దేశవ్యాప్తంగా రహదారుల అభివృద్ధికి వచ్చే రెండేళ్లలో పది లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టాలని ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తున్నట్లయితే రోడ్డు రవాణా శాఖ మంత్రి గారు అయితే తెలిపారు. ఇందులో భాగంగా ప్రధానంగా ఈశాన్య భారత్లో రోడ్ల విస్తరణపై దృష్టి సారించినట్లు చెప్పారు. అమెరికా రోడ్లకు ధీటుగా ఏ ప్రాంతాల్లో రహదారులను తీర్చిదిద్దుతామని చెప్పేసి అన్నారు. పీటీఐ వార్తా వార్తా సంస్థ ఆయన అయితే మాట్లాడారనమాట. ప్రపంచంలోని అత్యుత్తమ మౌలిక సదుపాయాలకు సరితూగేలా మన దేశంలో మౌలిక వసతులను అయితే అభివృద్ధి చేయాలని మేము కృషి చేస్తున్నాం. మహారాష్ట్ర, గుజరాత్, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, రాజస్థాన్, ఢిల్లీ సహా అన్ని రాష్ట్రాల్లో ఈ మేరకు పనులు జరుగుతూ ఉన్నాయి. మూడు లక్షల డెబ్బై మూడు వేల నాలుగు వందల ఎనభై నాలుగు కోట్లతో ఈశాన్య రాష్ట్రాల్లో ఏడు వందల ఎనభై నాలుగు హైవే ప్రాజెక్టులను చేపట్టబోతున్నాం. వాటి పొడవు ఇరవై ఒక్క వేల మూడు వందల యాభై ఐదు కిలోమీటర్లు అని గడ్కరీ చెప్పారు. నాగ్పూర్లో నూట డెబ్బై కోట్ల వ్యయంతో ఒక భారీ శీఘ్ర రవాణా పైలట్ ప్రాజెక్ట్ని అయితే ప్రారంభిస్తున్నాం. ఇందులో భాగంగా నూట ముప్పై ఐదు సిటీ బస్సు బస్సు అదేవిధంగా సీట్ల బస్సు కాలుష్యరహిత ఇంధన వనరులతో నడుస్తుందని చెప్పారు. రెండు వేల పద్నాలుగు మార్చి నాటికి దేశ వ్యాప్తంగా ప్రజెంట్ తొంభై ఒక్క వేల కిలోమీటర్ల రోడ్లు జాతీయ రహదారులు అయితే ఉన్నాయని, ప్రస్తుతం ఒక లక్ష నలభై ఆరు కిలోమీటర్లకు అయితే పెంచామని చెప్పేసి అన్నారన్నమాట. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో భారత జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ఐదు వేల ఆరు వందల కిలోమీటర్ల రహదారులు అయితే నిర్మించిందన్నారు. ముఖ్యంగా ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు ఆంధ్రప్రదేశ్, గుజరాత్, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక, రాజస్థాన్, ఢిల్లీ ప్రాంతాల్లో భారీగా కొత్త రహదారులు అయితే తీసుకొస్తున్నామని, అన్నీ కూడా రహదారులు అన్నీ కూడా అమెరికా తరహాలో వేయబోతున్నామని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.